హాయ్, అందరు బాగున్నారా? So welcome back to village life natural. So ఇప్పుడైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దామన్నా కదా. సో ఇందాక మొత్తం వేరే విత్తనాలు వేసేసిన. ఇప్పుడైతే టొమాటో, మిర్చి, ఇంకా వేరే రకాల విత్తనాలు ఉంటాయి కదా, సరే చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. సో వాటిని అయితే ఫస్ట్ మనం విత్తుకోవాలన్నమాట. విత్తుకున్న తర్వాత మొలకలు వచ్చిన తర్వాత నారు వస్తుంది. నారుని దాని తర్వాత మనం పొలంలో నాటుకుందాం. సో ఇప్పుడైతే టొమాటో నార్ ప్యూర్గా శాస్త్రీయంగా ఎట్లా పండిస్తారు, శాస్త్రీయంగా కాదు అండ్ ఏమంటారు సాంప్రదాయకంగా ఎట్లా పండిస్తారో ప్యూర్ వేలో చూపిస్తా. సో భూమిని ఎట్లా చదును చేస్తారు మొత్తం అయితే క్లియర్గా చూస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇది ప్యూర్ ఫామ్ కాబట్టి ఫాలో అవ్వండి. ఏ ఒక్క విత్తనం కూడా డ్యామేజ్ కాకుండా ప్రతిదీ మంచి మొలుస్తుంది అనమాట. సో అన్ని రకాల జాగ్రత్తలు, ఎండాకాలమైనా ఏ కాలమైనా పర్లేదు అనమాట, మంచి మొలుస్తుంది. దాని తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది మొత్తం మనం ఇక్కడ నుంచి పీక్కపోయి పొలంలో నాటుకునేంత వరకు మొత్తం డైలీ ఒక డైలీ కాదు కానీ ప్రతి చేంజెస్కి ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తుంటా. సో ఇప్పుడైతే టొమాటో అనేది మనం విత్తుకుంటాం అనమాట. సో కొద్దిగా ఒక ప్యాకెట్ ఉంది కాబట్టి ఇంత ప్లేస్లో అయితే విత్తుకుందాం. సో విత్తుకునే ప్రాసెస్ అయితే చేద్దాం. ఫస్ట్ ఏంటంటే భూమిని మాత్రం పొల్లు పొల్లు చేసుకోవాలన్నమాట. సో ఇగో ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయిగా, ఈ రాళ్ళు లేకుండా ఈ పిల్లలు ఉన్నాయిగా, ఈ మొత్తం నున్నగా చేసుకోవాలన్నమాట. సో మొత్తం ఇట్లా పొడి పొడి చేసి దాని తర్వాత మొత్తం ఒక హైట్ పెట్టాలన్నమాట. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వేసినాం ఆల్రెడీ. సో దాని లేక ఒక హై ఒక ఎత్తులో ఉండి దానికి కాలువ చేసేసి వాటర్ ఉండేటట్టు ఇట్లా వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్ అయితే ఇట్లా కంటిన్యూ అవుతుంది. సో లాస్ట్ వరకు చూడండి. సో ఇది ఒకటే ప్యాకెట్, చిన్న ప్యాకెట్ కాబట్టి 10 గ్రామ్సే ఉన్నాయి మన దగ్గర. సో దానికోసమని ఫస్ట్ మనం ప్లేస్ తీసుకుందాం అనమాట. చాలా తక్కువ ప్లేస్ సరిపోతుంది, ఇంత ప్లేస్ సరిపోతుంది, మస్తు అవుతుంది. సో ఫస్ట్ దానికి పాదులు కట్టుకుంటే అయిపోతుంది. ఇంకేంటంటే మనం మన పొలంలో నార్మల్ వ్యవసాయం చేస్తుంటాం కదా. సో ఇప్పటివరకు ఆర్గానిక్ వ్యవసాయం చేయలేదు కానీ మ్యాక్సిమం ఒక 99% వరకు మనమే పోసుకుంటాం నారు. చూడండి, ఇంత ఎండాకాలమైనా ఇంత బాగా వస్తుంది. సో 20 డేస్ నారు ఇది. అక్కడ ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ కాలేదు కాబట్టి నారైతే అట్లుంది. సో ఈ మాత్రం ఇంత స్పీడ్గా వచ్చేసి అనమాట, 20 డేస్లో వచ్చేసింది. సో ఇంకో 3 డేస్లో నాటుతాం అనమాట. అక్కడ పొలం రెడీ కాలే, సో అందుకని ఇంకా ఆపుతున్నాం. ఇప్పుడైతే నాటేస్తే చాలా ఫాస్ట్ వస్తుంది అనమాట. 99% మన పొలంలోనే వేసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే దీన్ని మొత్తం పొల్లు పొల్లు చేయాలన్నమాట. సో దీనిలో ఉన్న రాళ్ళని ఫస్ట్ పక్క తీసుకోవాలి, క్లియర్గా ఏరేయాలి మొత్తం ఫస్ట్. ఇది చిన్న ప్యాకెట్ కాబట్టి ఇదైతే ఫస్ట్ మనం మొత్తం మంచిగా చేసుకోవాలి. సో లోపల ఉన్న భూమి మొత్తం కిందికి పైకి చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి రాళ్ళు ఉంటే తీసేయాలి.
చూడండి, ఇది దుబ్బ ప్లస్ ఎర్రభూమి రెండు కలిపి ఉంటుంది, అందుకనే కొద్దిగా తొందరగా పొల్లు పొల్లు అవుతుంది అనమాట. సో చూడండి ఎంత ఫాస్ట్ అయిపోయిందో, ఒకటేసారి తిప్పితే అయిపోయింది. ఇంకేంటంటే ఎప్పటికప్పుడు మనం పొలాన్ని చూసుకుంటుంటాము, దున్నుతుంటాం, ఎక్కువ దున్నుతున్నాం కాబట్టి పొల్లు ఉంది. సో ఇంకో 2 సార్లు మొత్తం పైకి కిందికి వేసేస్తే లోపేసి అయిపోతుంది. ఇంకొకసారి సరిపోతుంది, ఇంకోసారి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా లెవెలింగ్ చేసి మధ్యలో ఏమైనా పెద్ద పెద్ద రాళ్ళు కానీ ఏమైనా పిల్లలు ఉంటే అవి సైడ్ తీసుకోవాలన్నమాట. సో చూసుర్రా, ఈ విధంగా మొత్తం ప్లెయిన్గా చేసుకోవాలి. చిన్న చిన్న రాళ్ళు కూడా మొత్తం తీసేస్తే బాగుంటుంది. ఈ విత్తనాలు వేసిన తర్వాత కూడా మళ్ళీ వీటికి కూడా ఇంకో ప్రొటెక్షన్ ఇవ్వాలి. అదేంటంటే పైన కప్పేయాలన్నమాట. సో ఏదైనా ఆకులతో కానీ లేకుంటే వేరే ఏదైనా ఉండొచ్చు కవరి. సో ఇందులో టమాటో మాత్రమే వేస్తున్నాం మనం ఇప్పుడు, అది కూడా కాశీ టొమాటో. చాలా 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 మంచి టొమాటో ఇది, మంచి సైజ్ వస్తుంది. ఒక టొమాటో 100 నుంచి 150 గ్రామ్స్ కూడా వస్తుంది, అంత పెద్దగా అవుతాయి అనమాట, చాలా పెద్దగా వస్తాయి. సో ఇవైతే నాటుకుంటున్నాం ఇప్పుడు, విత్తుకుంటున్నాం. సో విత్తనాలు చూడండి, ప్యూర్గా విత్తనాలు మనం పండించి మనం సపరేట్ చేసి మనం తీసుకుంటే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. మొత్తం వీటికి కలరింగ్ ఉండదు, ఏముండదు. ఇక చూడు, సో ఇట్లుంటాయి అన్నమాట. ఇంకో ఇట్లుంటాయి. ఇవి ప్యూర్ ఫామ్ అన్నమాట టొమాటో విత్తనాలు. సో ఇవి అయితే ఇప్పుడే నరకం. మరి ఇవి కాకుండా మనం వేరే ప్యాకెట్లు కానీ వేరేవి తీసుకుంటే మొత్తం వీటికి లేబులింగ్ వేసేస్తారు, రెడ్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ ఏదో ఒక కలరింగ్ చేస్తారనమాట. సో వాటితో పాటు వాటిలో జర్మినేషన్కి సంబంధించిన ఏదో ఒక పొడి కలిపేసి మొత్తం వేస్తారనమాట. సో అందుకని అవి మిస్ కాకుండా అన్ని మొలుస్తాయి అనమాట. సో ఒకవేళ ఫెయిల్ అయితే మొత్తం పోతాయి. సో ఇవైతే ప్యూర్ ఆర్గానిక్ అండ్ దేశీ విత్తనాలు అనమాట. సో ఇంత అయితే ఇంత దాంట్లో విత్తుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనం వీటికి లైన్ గీసుకోవాలి, ముందుకు రాకవి. సో ఇట్లా సన్నగా ఒక లైన్ గీసుకున్నాం అనుకో, ఈ లైన్లో వేసేస్తే మొలుస్తాయి అనమాట. ఒక 6-7 లైన్లు అయితే మస్తు అవుతుంది. పల్సాకు చల్లుకుందాం మనం, ఎందుకంటే పల్సాకు చల్లుకుంటే నారు తొందరగా వస్తుంది, మంచిగా మొలుస్తుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా కొన్ని కొన్ని దూరం దూరం ఇగో విత్తనాలు ఇట్లనే పడాలన్నమాట. సో ఇంకా ఎక్కువ పడకూడదు, మంచి కొద్దిగా గ్యాప్ ఇస్తే సరిపోతుంది, మంచిగా మొలుస్తాయి అన్నమాట అవి. సో ఈ విధంగా ఇంత హైట్ ఇంత లోతు చాలు, ఇంతకంటే లోతు అవసరం లేదు. ఎందుకంటే లోతు అయితే చెట్టు కూడా లోతు ఎక్కువ అవుతుంది, మొలసాయి కానీ కొద్దిగా బలం తక్కువ అవుతుంది అనమాట. మొత్తం మొలవడానికే బలం సరిపోతుంది చెట్టుకి. ఇవే నేను మొలిచినా మొలవకుండా నేను ప్రతిదీ వీడియో చూపిస్తాను, ఎందుకంటే మధ్యలో కొంతమంది ఇట్లా ఫెయిల్ అయితే అసలు వీడియో చేయరు, ఏం చేయరు అంటే నేను అట్లా అనుకుంటున్నా. కానీ నేనైతే మొలిచినా మొలవకున్నా ప్రతిదీ క్లియర్గా వీడియో చూపిస్తుంటాను అనమాట. సో ప్రతి విత్తనం అయితే చూపిస్తా, చేసిన విత్తనాలన్నీ, అన్ని రకాల విత్తనాలు ఏ విధంగా మొలుస్తున్నాయి, మొలవలేదా, లేకుంటే ఏ విత్తనాలు మొలవలేదు, వాటికి ఏం ప్రాబ్లం ఉంది, మొత్తం క్లియర్గా అయితే చూపిస్తా. వీటికైతే ఎక్స్పైరీ డేట్ అంటూ ఏముండదు, ఫ్రెష్ విత్తనాలు, కొత్త విత్తనాలు కాబట్టి ఈజీగా మొలుస్తాయని అనుకుంటున్నా. సో చాలా తక్కువనే చూడండి, 10 గ్రామ్స్ మాత్రం, 10 గ్రామ్స్ కూడా కావు ఇవి, తక్కువనే ఉన్నాయి. సో ఇవైతే 20 రూపీస్కే ఇచ్చారు మనకి. సో ఇది బాగా దూరం దూరం వేసినాం కదా, కొద్దిగా లైట్ దగ్గర వేద్దాం అనమాట, ఇంకా సరిపోతుంది. అవి ఆ నార్లు చూడండి, కొద్దిగా దగ్గర దగ్గర వేస్తే అంతగానో మొలిచినాయి అవి. ఇవైతే పెద్ద ఏం దూరం ఏం పడవన్నమాట, యావరేజ్గా దగ్గరే ఉంటాయి ఇవి. సో చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మనం యూట్యూబ్లలో, ఇన్స్టాలలో చాలా దగ్గర చూస్తుంటాం, కొన్ని గ్లాసులలో పెట్టి చేస్తారనమాట. సో అవి వేరే ఉంటాయి. మేమైతే ప్యూర్గా ఎప్పటికప్పుడు ఇట్లే చేస్తామన్నమాట. ఇట్లా మనం వేసిన తర్వాత ఏం లేదు, సో పక్కనున్న మంచి మట్టి తీసుకొచ్చి వీటి మీద ఇట్లా జల్లేయాలన్నమాట, లేకుంటే అవి వేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ ఇవైతే ఇట్లా జల్లేయాలి ఇట్లా.
ఇట్లా ఫస్ట్ మట్టితో వేసేసి అవి మొత్తం కప్పి ఒక వంతు కప్పేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఇట్లా లెవెలింగ్ చేసేయాలన్నమాట. మళ్ళీ ఇక్కడ లెవెలింగ్ చేసేసేస్తే యావరేజ్ ఇవి 4 నుంచి 5 రోజులలో అయితే మొలుస్తాయి. సో ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మెయిన్గా దీన్ని చేసుకోవాల్సిన పని ఏంటంటే గడ్డి కప్పేయాలన్నమాట. పైన గడ్డి కప్పేస్తే మెయిన్గా వచ్చే లాభం ఏంటంటే ఇది కాదు, ఏ రకమైన దగ్గర రకం వినిపిస్తుంది అసలు గడ్డి కానీ వేరే రకమైన ఆకులు కప్పుకోవాలి. కప్పేస్తే ఏం చేస్తాయంటే ఇవి కొద్దిగా నీడ ఆపుతాయి అన్నమాట. సో అవి చిన్న చిన్న మొలకలు వస్తాయి. సో ఆ చిన్న చిన్న మొలకలకి డైరెక్ట్గా సన్లైట్ పడితే డ్యామేజ్ అవుతుంది అనమాట. అట్లా డ్యామేజ్ కాకుండా ఇవైతే పైన ఇస్తామన్నమాట. ఇవి ఎంత కొంత హీట్ని ఆపుతాయి. హీట్ని ఆపడం వల్ల మంచిగా పెరుగుతాయి అన్నమాట. దీనికి ఒక బకెట్ నీళ్ళు అయితే మస్తు అవుతుంది, ఎక్కువ అవసరం లేదు. సో ఈ నారు కూడా ఇట్లా వేసినాం కాబట్టి మేమైతే ప్యూర్ ఫామ్ చాలామంది అడిగిర్రు. అంటే నార్మల్గా మన ఈ వ్యవసాయం కాకుండా ఇక్కడ చూస్తున్నా మనం నార్మల్ వ్యవసాయం ఉంటుంది కదా, కెమికల్ వ్యవసాయం, దానిలో నార వేసే విధానం ఇప్పటికీ చూపించలే. చాలామంది అడిగిర్రు ఎట్లా వేస్తారు ఏం కదా అని. చాలామంది నర్సరీని తీసుకొచ్చి నాటుకుర్రు, కానీ నాటుకున్న తర్వాత కొన్ని రోజులు చనిపోవడం కానీ అవి తొందరగా పెరగకపోవడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసిర్రు. సో కానీ మనం ఇట్లా వేసుకున్నాం అనుకో వితిన్ 15 డేస్లో మనకు నార అనేది వచ్చేస్తుంది అనమాట. సో అవి డైరెక్ట్ పోయి నాటుకోవచ్చు. దాంతోపాటు తొందరగా ఫాస్ట్గా ఈల్డింగ్ వస్తుంది. అది కాకుండా మనం నర్సరీకి వెళ్ళామనుకో వాళ్ళు కోకాపీట్లో వేస్తారనమాట. సో అది కొద్దిగా కింద వేరు వ్యవస్థ పెరగడానికి పనికి వస్తుంది, కానీ చెట్టు తొందరగా పెరుగుతుంది అనమాట. సో ఇవి ఇట్లయితే ప్యూర్ ఫామ్లో ఉంటాయి కాబట్టి తొందరగా పెరుగుతాయి, మంచిగా వస్తాయి అనమాట. సో అదే మెయిన్. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము ప్యూర్గా సాంప్రదాయక పద్ధతిలో ఇట్లా నార అనేది విత్తుకుంటాం అనమాట. సో విత్తనం అనేది విత్తుకున్న తర్వాత మొలిసిన తర్వాత పొలంలో నాటుకుంటాం. ఏదైతే ప్యూర్గా ఆర్గానిక్గా చూపిస్తున్నా ప్రతి వీడియో మీకు. సో ఇప్పటి నుంచి అయితే క్లియర్గా ఆర్గానిక్ ఫార్మింగ్ సంబంధించి వీడియోస్ అయితే వస్తుంటాయి. సో మనం ఫాలో అవ్వాలంటే ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూ ఉండండి. నోటిఫికేషన్ మాత్రం ఆన్లో ఉంచుకోండి. ఎప్పటికప్పుడు క్లియర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. వీక్లీ అట్లీస్ట్ 2 నుంచి 3 వీడియోస్ అయినా పక్కా వస్తాయి అనమాట. ఒకవేళ ఇవి మొలవడం స్టార్ట్ అయితే డైలీ వస్తూనే ఉంటాయి అనమాట. So day by day, day by day ప్రతి వీడియో అయితే చూపిస్తా. సో మొత్తానికైతే ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వీడియో కంప్లీట్ అయింది. Thanks for watching this video. జై హింద్.